వీక్షకులందరికీ నమస్కారం. తులారాశి వారికి గురుని యొక్క మార్పు ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే ఒకటవ తారీఖు లగాయితూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఒకటవ తారీఖు వరకు వృషభ రాశిలో సంక్రమణం చేసేటువంటి గురుగ్రహం తులారాశి వారికి ఇది అష్టమ స్థానము. ఈ అష్టమ స్థానంలో ఉన్నటువంటి అష్టమ గురుడు తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు? ఇక్కడ చాలామంది ఒక విషయాన్ని పరిశీలనం చేస్తే ఏమంటారంటే, అష్టమ గురుడు కదా, అర్ధాష్టమ, అష్టమ, వ్యయ, జన్మ రాశుల్లో ఉండేటువంటి గురువు కొంత ప్రతికూలమైన ఫలితాలను ఇస్తారు అన్నది అందరికీ ఈ మధ్యకాలంలో తెలుసున్నటువంటి విషయమే. అయితే ఇందులో చాలామంది ఒక అపోహకు లోనవుతూ ఉన్నారు. తృతీయాధిపతి షష్టాధిపతి అయినటువంటి గురువు అష్టమ స్థానంలో సంచారం చేయడం అనేటువంటిది చాలా శుభప్రదమని, మంగళప్రదమని, షష్టాధిపతి అష్టమంలో ఉంటే యోగిస్తారని ఇలా కొంతమంది మూర్ఖపు వాదనల్ని తీసుకొస్తూ ఉన్నారు. నిజానికి వారికి జ్యోతిష్యం మీద అవగాహన శూన్యం. ఎందువల్ల అంటే గోచారం వేరు, జాతకం వేరు, ముహూర్త ప్రకరణం వేరు, సిద్ధాంత భాగం వేరు. దేన్ని దాన్ని విడివిడిగానే చూడాలి, దేన్ని దాన్ని కలపకూడదు. ఇక్కడ జాతక భాగంలో ఈ ఆధిపత్యము, స్థానస్థిత గ్రహాలని మనం చూస్తూ ఉంటాం. కానీ గోచారంలో అటువంటివి ఏమి ఉండవు. గురుడికి గోచారంలో ఆధిపత్యాలు ఏమీ ఉండవు. కేవలం సంక్రమణం ద్వారా ఆయన యొక్క ఫలితాల్ని నిర్ణయిస్తూ ఉంటారు. అది కూడా రాశి ప్రకారమే. మరలా ఇందులో తులా లగ్నాలకి ఇవి ఇవి అన్వయం కావు, కేవలం రాశులకి మాత్రమే. ఈ విషయాన్ని ప్రత్యేకించి అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరి రాశి రీత్యా ఆయన తృతీయంలో ఉన్న, షష్టంలో ఉన్న, అష్టమంలో ఉన్న, వ్యయంలో ఉన్న ఏ రాశికి ఆ రాశి ఫలితాన్ని చెప్పుకుంటూ వచ్చేశారు మన ఋషులు. మరి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుని ఈ గురుని యొక్క మార్పు అనేటువంటిది తులారాశి వారికి ఏ విధమైన ఫలితాన్ని ఇస్తుంది అంటే, ఇందులో ప్రధానమైనటువంటి విషయం ఏమిటి అంటే ద్వాదశాష్టమ జన్మస్థ శనియర్ కంగారక గురువు అన్నారు. అనగా కొన్ని కొన్ని గ్రహాలు కొన్ని కొన్ని స్థానాల్లో గోచార రీత్యా ప్రతికూలమైన ఫలితాన్ని ఇస్తాయి. అందులో అష్టమ గురుని యొక్క స్థితి ఒకటి. అష్టమంలో గురుడు ఉన్నప్పుడు ఏమవుతుందండి అంటే చోరాగ్ని నృప భీతిశ్చ గాత్ర గాంభీర్య నాశనం అన్నది శాస్త్రం. అనగా అష్టమము అనేటువంటిది చాలా ముఖ్యమైన స్థానం. గోచారంలో చంద్రలగ్నాత్తు ఎనిమిదో ఇంట పడకూడదు. జాతక భాగంలో కూడా చంద్రలగ్నాత్తు ఎనిమిదవ స్థానంలో గురుడు ఉంటే దాన్ని శకట యోగమని, దానివల్ల జీవితం అంతా చిన్నాభిన్నమవుతుంది అని జ్యోతిష్యంలో చెప్పారు. కాబట్టి ఇటు గోచారంలో కూడా చూసుకున్నప్పుడు అష్టమ గురుడు అంత మంచి గ్రహం కాదు. ముఖ్యంగా అష్టమము అనేటువంటిది అతి రహస్యమైనటువంటి స్థానంగా చెప్తారు.
కాల పురుషుని యొక్క చక్రాన్ని పరిశీలన చేస్తే ఇది రెండవ స్థానం కింద వస్తుంది, అనగా వృషభం కాబట్టి ముఖస్థానంగా చెప్తారు ఈ స్థానాన్ని. అలాగే చంద్రలగ్నాత్తు అష్టమ స్థానంగా చెప్తారు ఈ స్థానాన్ని. మరి ఈ స్థానంలో గురుడు ఉండడం వల్ల చోర అగ్ని నృప భీతిశ్చ అనగా దొంగల వల్ల, అగ్ని వల్ల, రాజు వల్ల. రాజు అంటే ఈ కాలంలో ఉన్నతాధికారులు అయి ఉండొచ్చు, ప్రభుత్వాధికారులు అయి ఉండొచ్చు, ప్రభుత్వం అయి ఉండొచ్చు, ఏదైనా సరే అయి ఉండొచ్చు. చోరాగ్ని నృప భీతిశ్చ, వారి ముగ్గురు వల్ల భయం వేస్తుంది అన్నారు. అనగా ఏదైనా ముఖ్యమైనటువంటి వస్తువుల్ని కోల్పోయేటువంటి ప్రమాదం. ఇప్పుడు చూడండి, దొంగల వల్ల భయము అంటే వాళ్ళు కీలకమైనటువంటి వాటిని దొంగిలిస్తారు కాబట్టి చోర భయం ఉంది తులారాశి వారికి. ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ బంగారాన్ని కానీ, వెండి వస్తువులు కానీ, లేదా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ని కానీ వీటన్నిటిని కూడా అప్రమత్తంగా చూసుకోవాలి. మనం ఈ శాస్త్రాన్ని తెలుసుకునేది ఎందుకు, ఏ విధంగా మనకి ఇబ్బంది వాటిల్లుతుందో ముందుగానే మనం తెలుసుకోవడానికి. కాబట్టి దొంగల భయం ఉన్నది తులారాశి వారికి. మీ ప్రాపర్టీస్ని, మీ వస్తువుల్ని, అలాగే అన్నిటినీ కూడా చాలా జాగ్రత్తగా దాచుకోవడం మొదటి పద్ధతి. అలాగే అగ్ని వల్ల భయం అన్నారు. విద్యుత్ వల్ల కానీ అగ్ని వల్ల కానీ భయం ఏర్పడుతూ ఉంటుంది, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఈ రెండింటి పరంగా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పై అధికారులతోటి సఖ్యత ఉండదని, రాజు వల్ల అనగా ఉన్నతాధికారుల వల్ల, ప్రభుత్వం వల్ల కొంత భయం వాటిల్లేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను తులారాశి వారు దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే గాత్ర గాంభీర్య నాశనము అన్నారు. అనగా ఎప్పుడైతే గురుని యొక్క బలం తగ్గుతుందో గాంభీర్యాన్ని కోల్పోతారు. గంభీరాన్ని ఎప్పుడెప్పుడు కోల్పోతారు అంటే, ఒకటి ఏదైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు, లేదా మీ యొక్క ఆధిపత్యము తగ్గినప్పుడు, లేదా మీ పదవి మీరు కోల్పోయినప్పుడు, మీ యొక్క సముచితమైనటువంటి స్థానాన్ని మీరు కోల్పోయి కొంత తక్కువగా మీరు కిందికి వచ్చినప్పుడు మాత్రమే ఆ అజమాయిషిని, ఆ గాంభీర్యాన్ని మీరు కోల్పోతారు. కాబట్టి ఈ విషయాల పట్ల మీరు శ్రద్ధ వహించాలి. పదవి ప్రమాదం ఉన్నది, పదవీ గండం ఉన్నది, అలాగే ఉద్యోగంలో కొంత ప్రమోషన్ కాకుండా కొంత వెనక్కి రావడానికి నీలాపనిందలకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే నిష్ఠురం సాహసం అన్నారు. మరీ ముఖ్యంగా తులారాశి వారికి ఈ సందర్భంలో సాహసోపేతమైనటువంటి చర్యలంతా మంచిది కాదు. కోపాన్ని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. అలాగే అసహనము, అసంతృప్తి అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోవాలి. గురుబలం లేకపోతే అదృష్టం ఉండదు.
అదృష్టం లేకపో అదృష్టం ఉండదు మరియు దైవ బలం ఉండదు. కాబట్టి ఈ సంవత్సరంలో తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఇది అంత మంచి సమయం కాదు. అలాగే వ్యాపారం చేసేటువంటి వారు కూడా మార్పులు చేసేటప్పుడు, కొత్తగా వ్యాపారాలను ప్రారంభించేటప్పుడు, విస్తరించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అలాగే చదువుకునేటువంటి వారికి ఇది అంత మంచి సమయం కాదని చెప్పాలి. ఏకాగ్రత కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితే పూర్తిగా అన్వయం అవుతూ ఉంటుంది. అయితే గురుబలం లేదు, లేనప్పటికీ కూడా రాహువు చాలా బలంగా ఉన్నారు. ఈ విషయాన్ని చాలా గుర్తుపెట్టుకోవాలి. షష్ఠ రాహువు యొక్క స్థితి చాలా మంచిది తులారాశి వారికి. కాబట్టి గురుబలం లేకపోయినా, శని బలహీనంగా ఉన్నా, ఒక రాహుగ్రహం చాలా బలంగా ఆరవ స్థానంలో ఈ సంవత్సరం మొత్తము కూడా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ గురువిచ్చేటువంటి ఫలితాలు, శనిచ్చేటువంటి ఫలితాలు అనుభవించవలసి ఉన్నా కూడా వాటి నుండి తొందరగా బయటపడగలుగుతారు. ఉదాహరణకి ఏ దొంగైనా మీ సెల్ ఫోన్ ఏదో దొబ్బేశాడని అనుకుందాం, రాహు వల్ల తిరిగి పొందగలుగుతారు. ఏ సీసీ కెమెరాలను దొబ్బేసింది ఎవడో కనబడుతుంది, వెంటనే వాడిని పట్టుకోవడమా, లేకపోతే పోలీసులు వాడిని పట్టుకోవడమా, లేదా ఏదైనా విద్యుత్ వల్ల ఇబ్బంది కలిగినా త్వరగా రికవరీ అవ్వడమా, ఇటువంటి వాటి వంటిని కూడా రాహు కలగజేస్తారు. కాబట్టి గురువు శని వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నప్పటికీ వాటి నుండి రాహు మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అంత తీవ్రమైనటువంటి సమస్యలు తులారాశి వారికి ఉండవు. గురుడు అప్పు చేయిస్తారు, రాహు మరలా అప్పు తిరిగి తీర్చేటువంటి విధంగా శక్తినిస్తారు, లేదా ప్రతి నెల ఈఎంఐ కట్టుకోవడానికి వీలుగా ధనాన్ని అందిస్తూ ఉంటారు. ఇలా రాహు మీకు చక్కగా ఉపయోగపడతారు. కాబట్టి ఇక్కడ మీరు ఏం చేయాలి, బలహీనంగా ఉన్నటువంటి గ్రహం తాలూకు బలాన్ని పెంచుకోవాలి, బలంగా ఉన్నటువంటి గ్రహం యొక్క బలాన్ని కూడా పెంచుకుంటూ ఉండాలి. అనగా గురువుకి శనగలు దానం చేస్తూ ఉండడం, మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ గురుచరిత్రను కానీ పారాయణ చేస్తూ ఉండడం, దత్తక్షేత్ర దర్శనాలు చేసుకుంటూ ఉండడం ద్వారా గురుబలాన్ని మీరు పెంచుకోగలుగుతారు. కాబట్టి ఆ విధంగా గురుబలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. రాహు యొక్క అనుకూలత వల్ల తులారాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుంది. స్వస్తి.